తిరుగుబాటు చేయకూడదు, తండ్రుల మీద తిరుగుబాటు చేయకూడదు. ప్రేమించేవారిగా ఉండాలి, ప్రియులారా ఘనపరిచేవారిగా ఉండాలి. కాసేపు కూర్చుని ముచ్చటించేవారిగా ఉండాలి. ఏంటో ప్రియులారా విచిత్రం, అందరి దగ్గర కూర్చుంటారు కానీ తల్లి దగ్గర కూర్చోరు, అందరి దగ్గర కూర్చుంటారు కానీ తండ్రి దగ్గర కూర్చోరు. ఎందుకు కూర్చోరు? తండ్రి బుద్ధి చెప్తాడని, తండ్రి ఖండిస్తూ ఉంటాడని, తండ్రి మంచి మంచి మాటలు చెప్తాడని. తండ్రి అంటే ఇష్టం ఉండదు, తల్లి అంటే ఇష్టం ఉండదు. కాదు కాదు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన పిల్లలమైనటువంటి మనము జ్ఞానము గలవారము కావాలి అని అంటే మన ఇల్లు దేనితో నిండి ఉండాలి? సహవాసముతో నిండి ఉండాలి. దేవునికి స్తోత్ర. దేనితో నిండి ఉండాలమ్మా? సహవాసముతో నిండి ఉండాలి. అందుకే అపోస్తులుడైనటువంటి పౌలు కొరింథీ పత్రికలో ఇలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పౌలు భక్తుడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 9వ వచనములో ఇలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచినవాడు నమ్మదగినవాడు. వినండి ప్రియులారా, ఇప్పుడు మేడగదిలోనికి పిలువబడిన వారు ఎవరు అని అంటే, మేడగదిలోనికి వచ్చిన వారు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభుతో సహవాసం చేయడానికి వచ్చిన వారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మేడగదిలో సహవాసం చేయడానికి వచ్చినటువంటి వారు. అలాగైతే ఈ మధ్యాహ్న కాల సమయంలో మన సహవాసం ఎవరితో ఉంటుంది? మూడులతో ఉంటే మూడు రాళ్ళు అయిపోతాము, భక్తిహీనులతో ఉంటే భక్తిహీనులమైపోతాము. కాబట్టి మన సహవాసం ఎవరితో ఉండాలో తెలుసా? నీకు ఎప్పటికప్పుడు బుద్ధి చెప్పుతూ, నీ పనులను ఖండిస్తూ, నీకు ప్రతిరోజు కూడా జ్ఞానోదయాన్ని కలిగిస్తున్నటువంటి నీ తల్లితో నీ సహవాసం ఉండాలి. దేవునికి స్తోత్ర. ఎంతమంది తల్లులతో సహవాసం చేస్తూ ఉన్నారు? ఇందాక నేను చెప్పినట్లు అందరితో సహవాసం చేస్తారు, అందరి దగ్గర కూర్చుని ముచ్చటిస్తారు. కానీ తల్లి దగ్గర కూర్చుని కాసేపు, మమ్మీ ఇదేంటి పరిస్థితి, మన కుటుంబ నేపథ్యం ఏంటి, మనకి ఎక్కడెక్కడున్నారు బంధువులు, మనకి ఎవరున్నారు ఆప్తులు అడుగుతారా? అడగరు. ఎందుకు? టైం ఉండదు మేరీ, టైం ఉండదు. నీ బంధువులు ఎక్కడున్నారో తెలుసుకోవాలి. నీ తండ్రి దగ్గర కూర్చుని, నానా మన బంధువులు ఎవరు, అమ్మ దగ్గర కూర్చుని మన బంధువులు ఎవరు అడగాలి, అడగాలి. తల్లితో సహవాసం చేయాలి, తండ్రితో సహవాసం చేయాలి. ఆ సహవాసము నీకు మేలు కలగజేస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్ర. ఆ సహవాసము నీకు సంతోషం కలగజేస్తుంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మేడగదిని గురించి జ్ఞాపకం చేస్తూ అంటాడు, మేడగది ఎలాంటిదేనంటే సహవాసము కలిగినటువంటిది, సహవాసముతో నిండినది. ఎంతమంది ఉన్నారు? అక్కడ వ్రాయబడి ఉంది ప్రియులారా. కొంతమంది అక్కడ చదివాం కానీ కిందకెళ్తే 120 మంది ఆ మేడగదిలో ఉన్నారట. ఎంతమంది అమ్మా?
అబ్బా, ఇంట్లో నలుగురు ఉంటేనే సహవాసం ఉండలేదు. కానీ ఎంతమంది సహవాసం కలిగి ఉన్నారట? 120 మంది. ఒకే ఆత్మ, ఒకే మనస్సు, ఒకే మాట. ఒక తల్లికి పుట్టినోళ్ళు కాదు. అయినా కానీ ఎలాగున్నారు అని అంటే క్రీస్తు సహవాసములో పిలవబడి సహవాసము కలిగి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మేడగది ఉన్నటువంటి అనుభవం ఏంటంటే సహవాసం. మరి మన ఇంటిని గురించి మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం. మన ఇంటిని గురించి ఆలోచన చేసుకుందాం. భార్యాభర్తలు కలిసి కూర్చుని మాట్లాడుకుంటున్నారా? భార్యాభర్తలు పిల్లలతో కలిసి మాట్లాడుకుంటున్నారా? ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మీరు ఏదైనా ఒక కార్యాన్ని తలపెట్టాలనుకోండి, ఒక కార్యాన్ని చెయ్యాలనుకోండి, పురుషుడు నేను మగవాడిని కదనే అహంకారం లేకుండా భార్యతో సంప్రదించాలి. వింటున్నారా? పురుషులైనటువంటి వారు భార్యతో సంప్రదించాలి. ఇలా చేద్దామనుకుంటున్నా, ఇది మంచిదేనా, చెయ్యొచ్చా? భార్యతో అయిపోయిన తర్వాత బిడ్డలను కూడా కూర్చోబెట్టి, రే మనము ఫలానా దిక్కుని ఏదో భూమి కొందాం అనుకుంటున్నాం, లేకపోతే ఫలానాది ఏదో చేయబోతూ ఉన్నాం, ఏమంటావు నువ్వు? కూతుర్ని కూడా సలహా తీసుకోవాలి. ఇదెందుకు, ఇయాలుండి రేపు వెళ్ళిపోతుంది, దీని సలహా ఎందుకు? కాదు కాదు, తీసుకోవాలి. పిల్లలతో సంప్రదించాలి, పిల్లల్ని అడగాలి. దాంట్లో ఏముంటుందంటే సహవాసము. దేవునికి స్తోత్ర. సహవాసము. అలా చేయకపోతే ఏం జరుగుతుందో ఓ మాట చెప్తాను. మా ఇంటి దగ్గర ఒక ఆయన, అంటే పురుషుడు కాదు కానీ ఆ ఇల్లాలు, ఆ ఇంటి యజమానురాలు, ఆమె ఇంట్లో ఉన్నటువంటి 3 లక్షల రూపాయలు క్యాష్ ఇంట్లో ఉంది. 3 లక్షల రూపాయలు క్యాష్ ఇంట్లో ఉంటే ఎవరో అడిగారు, నీకు 10 రూపాయలు వడ్డీ ఇస్తాను, నాకు అవసరతలో ఉన్నాను, నాకు డబ్బు కావాలి ఇయ్యని అడిగారు. ఈమె 10 రూపాయలు వడ్డీ వస్తుంది, ఈమె సహాయం చేస్తుంది, తప్పులేదు అందులో. అవతల వాని అవసరత తీరాలి, వీరికి కూడా కొంచెం ఏదో లాభం ఉంటుంది, మంచిదే. అయితే ఈ విషయం భర్తకు కానీ బిడ్డలకు కానీ చెప్పలేదు, భర్తకు కానీ బిడ్డలకు కానీ చెప్పలేదు. ఆమె స్నేహితురాలకు మాత్రం తెలుసు. ఆమె స్నేహితురాలికి చెప్పింది. స్నేహితురాలికి చెప్తే, ప్రియులారా ఇచ్చింది బాగానే ఉంది, ఇంకా నెల అవ్వలేదు, హార్ట్ అటాక్ వచ్చి ఆమె చనిపోయింది. చనిపోతే సమాధి కార్యక్రమం మామూలుగా జరిగిపోయింది, అన్నీ అయిపోయినాయి. రెండో రోజున మూడో రోజున ఆమె స్నేహితురాలు వచ్చి ఇంట్లో చెప్తుంది, మీకు చెప్పిందా ఇలాగా 3 లక్షల రూపాయలు ఫలానా వాళ్ళకి ఇచ్చింది, నాకు తెలుసు అని.
అప్పుడు ఇంటి వాళ్ళు ఆశ్చర్యపోయి డబ్బు చూస్తే డబ్బు లేదు ఇంట్లోని, ఓహో నిజమే కావాలని అవతల ఆవిడని అడిగితే వాళ్ళు అన్నారు మాకు ఇవ్వలేదు అన్నారు. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే చూపించండి అన్నారు. ప్రియులారా, ఏకపక్ష నిర్ణయం కుటుంబాన్ని రోడ్డును పడేసింది. ఇలాగు చెమట కార్చి పైసా పైసా పోగొట్టుకున్నటువంటి కుటుంబం అప్పుల పాలైపోయింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే నీ భర్తతో చెప్పి చేస్తుంటే, అదే నీ బిడ్డలతో చెప్పి చేస్తుంటే ఆ నష్టం జరిగేదా? ఆ ఇబ్బంది వచ్చేదా? కాదు. కాబట్టి అపోస్తుల యొక్క సహవాసం ఎలాంటిదనంటే ప్రియులారా, కలిసి ఉండే సహవాసం. ప్రియులారా, కలిసి మాట్లాడుకునే సహవాసం. వారి ఇల్లు ఎలాగ, మేడగది ఎలాగుంది అని అంటే సహవాసముతో నిండిన ఇల్లు. వింటున్నారా? సహవాసముతో నిండిన ఇల్లు. అందుకే యోబు గ్రంథంలో చదివాము, ఆయనతో సహవాసం చేస్తే నీకేం కలుగుతుంది? సమాధానము కలుగుతుంది. దేవునికి స్తోత్ర. రెండో మాట జ్ఞాపకం చేస్తాను, 14వ వచనం, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 14వ వచనం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలును ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండెను. రెండో మాట ఏంటో చెప్పిన, మేడగదికి ఉన్నటువంటి అనుభవం ఏంటంటే ప్రార్థన కలిగినటువంటి ఇల్లు, ప్రార్థనతో నిండినటువంటి ఇల్లు. దేవునికి స్తోత్ర. సమస్యలు వచ్చినప్పుడు ఎవరెవరి దగ్గరకో మనం పరుగులెడుతూ ఉంటాం. ఎవరెవరి దగ్గరకో పరుగులెడితే సమాధానం దొరకదు. ఎవరెవరి దగ్గరకో మనం పరుగులెడితే నిన్ను చూచి హేళన చేసి వాళ్ళు అంటారు, దీనికి ఇలాగే జరగాలి, ఆయనకు అలాగే జరగాలి, ఎంత పొంగిపోయాడో, రోడ్డు మీద నడిచాడేంటి, గట్టు మీద నడిచాడేంటి, హేళన చేస్తారు. కష్టం వచ్చినప్పుడు హేళన చేస్తారు, అంతే కదమ్మా. కానీ ఆ గదిలో నీవు మోకరించి నీ తండ్రితో దేవునితో సమాధానము కలిగి, సహవాసము కలిగి, ప్రార్థన అనుభవము కలిగి నువ్వు ప్రార్థన చేయగలిగితే, మొరపెట్టగలిగితే, ప్రియా దేవుని బిడ్డలారా, నీ అంత అదృష్టవంతురాలు మరొకరుండరు. ఎందుకు అని గనక ఆలోచన చేస్తే ఆయన ప్రార్థన ఆలకించేవాడు. అమ్మా, ఆయన ప్రార్థన ఆలకించేవాడు. ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది? అపోస్తుల కార్యములో 10వ అధ్యాయంలో కొర్నేలి గురించి మనం చదువుతాము. 4వ వచనంలో ఇలాగంటాడు, అతడు దూత వైపు తేరి చూడిచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను? అందుకు ఆ దూత, నీ ప్రార్థనయు నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరిని. దేవునికి స్తోత్ర. నువ్వు చేసే ప్రార్థన ఎక్కడికి వెళ్ళిందంట? అమ్మా ఎక్కడికి వెళ్ళింది? దేవుని దగ్గరికి వెళ్ళింది. అమ్మా ప్రేమజ్యోతి, ప్రార్థన చేస్తున్నావా? మీ యజమానులైనటువంటి వారు మిమ్మల్ని పోషించడానికి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది యజమానులు విదేశాల్లో పనిచేసుకుంటూ ఉన్నారు. చాలా పర్యాయాలు నేను ఈ మాట చెప్తాను, మరోసారి చెప్తా ఉన్నాను, మరోసారి చెప్తా ఉన్నాను. వాణి సాక్ష్యం చెప్పింది కొన్ని నెలల క్రిందట. అతనితో పనిచేస్తున్నటువంటి వారు ఎండకు తట్టుకోలేక కొంతమంది చనిపోయారు. మీ యజమానులైనటువంటి వారు ఆ ఎండలోనే పనిచేస్తూ ఉండగా వారి కోసం ప్రార్థన చేయొద్దా? వారి కోసం విజ్ఞాపన చేయొద్దా? వారి కోసం ప్రియులారా ప్రార్థన అనే ధూపం వేయొద్దా? మీ క్షేమం కోసం, మీ క్షేమం కోసం మిమ్మల్ని పోషించాలి, మీ బిడ్డలను పోషించాలని ఇంటికి దూరమై, సంతోషానికి దూరమై విదేశాలలో ప్రియులారా పగలంతా పనిచేసుకుని మరలా ఇంటికి వచ్చి కాస్త ముద్దొండుకుని తిని ప్రియులారా పడుకుని మరలా ఉదయం అవగానే వాళ్ళు చెమటను కాదు రక్తాన్ని కారుస్తూ ఉన్నారు. చెమటను కాదు రక్తాన్ని కారుస్తూ ఉన్నారు. వారి కోసం ఏం చెయ్యాలి? ప్రార్థన చెయ్యాలి, ప్రార్థన చెయ్యాలి. అమ్మ ఎదరికి కుర్చీలు చూడండి. వారి కోసం ప్రార్థన చేయాలి. వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మేడగది దేనితో నిండి ఉందంటండి? ప్రార్థనతో నిండినటువంటి ఇల్లు. మరి నీ ఇల్లు దేనితో నిండి ఉంది? బిడ్డలారా వింటున్నారా? మీ ఇల్లు దేనితో నిండి ఉంది? బంగారంతో నిండి ఉంది, డబ్బుతో నిండి ఉంది అనుకుంటున్నారా? డబ్బు బంగారం అక్కరికి రావు. గమనించండి, ప్రార్థన సమస్తాన్ని కూడా సాధ్యం చేస్తూ ఉంది. కాబట్టి మన ఇల్లు ఎలాగుండాలి అని అంటే ప్రార్థనతో నిండి ఉండాలి. దేవుడు అన్నాడు, నువ్వు క్షేమంగా బ్రతకాలి అని అంటే, నువ్వు సంతోషంగా బ్రతకాలి అని అంటే, తిమోతి పత్రికలో ఏమంటా ఉన్నాడు? మొదటి తిమోతి పత్రికలో 2వ అధ్యాయము 2వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థన. వినండి ప్రియులారా, ఎవరి కొరకు చేయాలంట? నీ కోసం చేసుకుంటే సరిపోదా? కాదు కాదు, దేశం యొక్క క్షేమం కోసం నువ్వు ప్రార్థన చేయాలి. దేశం బాగుంటే మనం బాగుంటాం. ఉంటున్నారా బిడ్డలారా?
దేశం సస్యశ్యామలంగా ఉంటే మనం బాగుంటాం. మన 5 ఏళ్ళు లోపలికి వెళ్ళాలంటే పంటలు పండాలి. పంటలు పండాలంటే ప్రకృతి బాగుండాలి. ప్రకృతి బాగున్నప్పుడే వర్షాలు కురుస్తాయి. ప్రకృతి బాగున్నప్పుడే మంచు పడుతుంది. ప్రకృతి బాగున్నప్పుడే ఎండలు కాస్తాయి. ఎప్పుడైతే సమయానికి ఎండలు కాస్తాయో, ఎప్పుడైతే సమయానికి మంచు పడుతుందో, ఎప్పుడైతే సమయానికి ప్రియులార వర్షం కురుస్తుందో, ప్రియులార మన పొలాలు పండుతాయి, చెట్లు ఫలిస్తాయి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కాబట్టి కృప కలిగిన దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అపోస్తులుడైన పౌలు అంటున్నాడు, బిడ్డలారా మీరు రాజుల కొరకు ప్రార్థన చేయండి, అధికారుల కొరకు ప్రార్థన చేయండి అంటా ఉన్నాడు. అయితే మేడగది దేనితో నిండి ఉంది? ప్రార్థనతో నిండి ఉంది. మరి నీ ఇల్లు దేనితో నిండి ఉంది? ప్రతిరోజు ఉదయం సాయంకాలం అవకాశం ఉన్నప్పుడు ప్రార్థన చేయగలుగుతున్నామా? లేకపోతే ఖాళీగా ఉన్నప్పుడు మనతో ప్రియులారా మరొక ఆమెను వేసుకుని మూడో వ్యక్తి గురించి కాని మాటలు చెప్పుకుంటున్నామా? ఇదే మనకెక్కువ, ఇదే మనకెక్కువ. ఇది పోవాలి, ఈ నైజం పోవాలి. మూడో వ్యక్తి గురించి మనం మాట్లాడుకోకూడదు. ఇద్దరున్నారు కదా అక్కడ, ఇద్దరు గురించే మాట్లాడుకోండి. మీ మధ్య లేని వ్యక్తిని గురించి మాట్లాడుకోకండి. మీ మధ్య లేని వ్యక్తిని గురించి మీరేదో చెవులు కొరుక్కోకండి, నాలుక కరుసుకోకండి. ఎంత కమ్మగా వేస్తామో, పిన్నే నీకు తెలుసా ఈ మాట? అమ్మ నీకు తెలుసా ఏ మాట? అలాగా, అలా జరిగిందా, ఇంత జరిగిందా, నాకెంతైనా తెలియలేదమ్మా. గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మూడో వ్యక్తి గురించి మనం మాట్లాడకూడదు. ఇద్దరున్నారు కదా, ఇద్దరు గురించే మాట్లాడుకోండి. అవసరం అనుకుంటే, మీకు అవకాశం ఉంటే మీ ఇద్దరు కలిసి మోకరించి, ఇదిగో నా బిడ్డలు బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా కూతురు కాపురం బాగుండాలి, నా కొడుకు కాపురం బాగుండాలి, వారి ఉద్యోగాలు బాగుండాలి, వాళ్ళ పొలాలు బాగుండాలి, ప్రార్థన చేయండి. కాసేపు ఏడండి, కాసేపు వాళ్ళు బాగుండాలని ఏడవండి. ఏంటో మాయదారి విడ్డూరం తెలీదు. ప్రతి అత్త కూడా ప్రియులారా, అల్లుడేమో కూతురు చెప్పిన మాట వినాలనుకుంటారు, కానీ కోడలు మాత్రం, కొడుకు మాత్రం కోడలు చెప్పిన మాట వినకూడదట. అండి, కొడుకు ఎవరి మాట వినకూడదు? కోడలు చెప్పిన మాట వినకూడదు. కూతురు మాత్రం, అల్లుడు మాత్రం కూతురు చెప్పిన మాట వినాలంట. ఇది ఎక్కడ విడ్డూరమో కదా అమ్మ. తులసివేణి గారు, ముగ్గురు అల్లుళ్ళు వస్తారు. దేవునికి మహిమ కలిగిన గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలిగిన గాక. వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అవకాశం ఉన్నప్పుడు ప్రార్థన చేద్దాం. మన బిడ్డల కోసం ప్రార్థన చేద్దాం. మన బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం ప్రార్థన చేద్దాం.
ప్రియులారా, మన ఇంటికి ఉన్నటువంటి అల్లుళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. మన ఇంటిని నమ్ముకొని ఎక్కడో పరాయి బిడ్డ మన ఇంటికి వచ్చింది. ఎందుకంటే ఒక తల్లిలా నువ్వు ఆదరిస్తావని తన సర్వాన్ని విడిచిపెట్టి వచ్చింది. మరి నువ్వు ఒక భూతం అయిపోతే ఆ అమ్మాయి ఇక్కడ ఎలా బ్రతుకుతుంది? నువ్వు ఒక దయ్యంగా మారిపోతే ఆ అమ్మాయి ఇక్కడ ఎలా కాపురం చేస్తుంది? కాబట్టి నీ కూతురు నువ్వెంత ప్రేమిస్తూ ఉన్నావో నీ కోడల పిల్లని కూడా అంతే ప్రేమించే మనసు కావాలి. అమ్మ రమణ గారు, ఇద్దరు కోడళ్ళు వస్తారేమో. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్ర. కాబట్టి మేడగదికి ఉన్నటువంటి అనుభవాలు, మొదటి అనుభవం చెప్పండి, సహవాసం. ఎవరితో సహవాసం? దేవునితో సహవాసం, దేవుని బిడ్డలతో సహవాసం. రెండో మాట ప్రార్థనతో నిండిన ఇల్లు. ఎవరి కోసం? తన కోసం, తన కుటుంబం కోసం, తన బిడ్డల కోసం, ప్రియులారా బంధువుల కోసం, అవకాశం ఉన్నప్పుడు దేశం కోసం ప్రార్థనతో నిండినటువంటి ఇల్లు. ఒకసారి మనం ఆలోచన చేసుకుందాము, నా ఇల్లు ఎలా నిండి ఉంది? నా ఇల్లు ప్రార్థనతో నిండి ఉందా? స్వార్థంతో నిండి ఉందా? నా ఇల్లు ప్రార్థనతో నిండి ఉందా? ఏదైనా మరియు దానితో నిండి ఉందా? ఒకసారి మనల్ని మనము ఆలోచన చేసుకుందాం. మూడో మాట కూడా ప్రియులారా నేను జ్ఞాపకం చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాను. మూడో మాట ప్రియులారా, మొదటి అధ్యాయము అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయము 15వ వచనము నుండి 20వ వచనం వరకు 5-6 వచనాలు అక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట ఏంటంటే, వాక్యముతో నిండిన ఇల్లు. దేవునికి స్తోత్ర. దేంతోనమ్మా? వాక్యముతో నిండిన ఇల్లు. అంటే ప్రియులారా, అక్కడ అపోస్తులుడైనటువంటి పేతురు నిలబడి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ప్రియులారా, మన కుటుంబంలో అప్పుడప్పుడు ప్రియులారా ప్రార్థనతో పాటు మనం నలుగురు కూర్చున్న తర్వాత కొంచెం వాక్యాన్ని డిబేట్ చేసుకోవాలి, వాక్యాన్ని ధ్యానం చేసుకోవాలి, వాక్యాన్ని చదువుకోవాలి, వాక్యాన్ని కొంచెం వివరించుకోవాలి, వాక్యాన్ని కొంచెం ధ్యానించుకోవాలి. అక్కడ మనం చదువుతూ ఉన్నాము, ప్రియులారా, వాక్యముతో నిండిన ఇల్లు. ఇంట్లో వాక్యం ఉంటే వాళ్ళు ఎలాగుంటారు? ఇంటిలో వాక్యం ఉంటే వాళ్ళు ఎలాగుంటారు అంటే బైబిల్ గ్రంథం జ్ఞాపకం చేస్తుంది. ఫిలిప్పీ పత్రికలో 2వ అధ్యాయము, ఫిలిప్పీ పత్రికలో 2వ అధ్యాయము 16 వచనంలో వ్రాయబడి ఉంది ఒక అద్భుతమైన మాట. చూడండి, కొందరు అసూయ చేతను కలహ బుద్ధి చేతను, 2:16 కదమ్మా, మరి కొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే వీరైతే ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ జ్యోతులు అనే మాట కొంచెం పైన కానీ కింద కానీ చూడండి అమ్మ. ఎన్నో వచ్చును? 16. అట్టి జనుల మధ్యను వారు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు, అబ్బా ఎంత అద్భుతమైన మాట. వారు ఎలాగున్నారంట తల్లి? జ్యోతుల వలె ఉన్నారట. ఎవరు వారు? ఎవరు వారు? వాక్యముతో నిండినటువంటి ఇంటిలో ఉన్నటువంటి వారు. వింటున్నారా? వాక్యముతో నిండిన ఇంటిలో ఉన్నటువంటి వారు ఎలా కనబడుతున్నారంటమ్మా? జ్యోతులలాగా కనబడుతున్నారు. ఒక మాట అడుగుతాను, ఏమనుకోవద్దు. నీ కోడలి పిల్లకి నువ్వు ఎలా కనబడుతున్నా అమ్మా? నీ కోడలి పిల్లకి నువ్వు ఎలా కనబడుతున్నా? అల్లుడు ఇంటికి వస్తే మీ అల్లుడికి నువ్వు ఎలా కనబడతా ఉన్నా? ప్రియులారా, అత్తను చూసి అల్లుడి ఇంటికి రావడానికి భయపడుతున్నాడేమో ఏంటి? గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అత్తను చూసి కోడలి పిల్లకి అత్త ఎలా కనబడుతుంది? ఒక దెయ్యములాగా భూతంలాగా కనబడుతుందా? జ్యోతుల్లాగా కనబడుతుందా? ప్రియులారా వినండి, మనం ఎలాగుండాలి అని అంటే జ్యోతుల వలె ఉండాలి. వారు ఎలా ఉన్నారట? వాక్యంతో నిండిన ఇల్లు ఎలాగున్నారట? జ్యోతుల వలె ఉన్నారట. మరి మనం కూడా మనం పరిశీలించుకోవాలి. మనం దెయ్యాల్లాగా భూతాల్లాగా కనిపించకూడదు. మన నోటి మాట బాగుండాలి, మన ఉచ్చారణ బాగుండాలి. మన కొడుకుతోటి ఎలా మాట్లాడతామో అల్లుడితోటి కూడా అలా మాట్లాడాలి. పద్మగారు, మన కూతురుతో ఎలా మాట్లాడుకుంటున్నామో అల్లుడితో కూడా అలా మాట్లాడాలి. మన కూతురుతో అల్లుడితో మాట్లాడుకున్నట్లుగానే కొడుకు కోడలతో కూడా మాట్లాడుకోవాలి. ప్రియులారా, కొడుక్కి పెళ్ళవ్వనంత వరకు కూడా తల్లి దాసి దాసి పెడతాది కొడుక్కి. పెళ్ళవ్వగానే ప్రియులారా ఏదో పగోడు శత్రువు వీడు నాకు పుట్టలేదు అన్నట్టు తల్లి కూడా ప్రియులారా మారిపోతూ ఉంటుంది. పద్మగారు గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పెళ్లి కాకముందు కొడుకుని ఎలా ప్రేమించావో పెళ్ళైన తర్వాత కూడా ప్రేమించాలి. తల్లి ప్రేమించదు సరికదా మరి అంటది, నా కోడలి పిల్ల కొంగును ముడేసేసుకోండి, నీ కొడుకంత అమాయకుడేంటమ్మా, నీ కొడుకంత అమాయకుడా, వదిలిపెడితే దేశాన్ని నమ్మేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఇల్లు ఎలా ఉండాలి అని అంటే మొదటి మాట సహవాసంతో నిండి ఉండాలి. రెండో మాట ప్రార్థనతో నిండి ఉండాలి. మూడో మాట వాక్యంతో నిండి ఉండాలి. మరొక్క మాట నేను జ్ఞాపకం చేసి ముగించేస్తాను. మరొక్క మాట మొదటి అధ్యాయము 23 నుండి 26 వరకు చదివితే కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విషయాలు ఏంటంటే క్లుప్తంగా నేను జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభును అప్పగించినటువంటి శిష్యుడు ఇస్కరియోతు యూదా ఉరివేసుకుని చనిపోయాడు కదమ్మా. చనిపోయిన తర్వాత 12 మంది శిష్యుల్లో ఒకడు తక్కువ వచ్చాడు. 12 మంది శిష్యుల్లో ఒకడు తక్కువ వస్తే అప్పుడు 11 మంది శిష్యులు ఏం చేశారు అని అంటే, ఒక శిష్యుణ్ణి భర్తీ చేయడానికి, వింటున్నారా బిడ్డలారా, ఒక శిష్యుణ్ణి భర్తీ చేయడానికి దేవుని నిర్ణయము కొరకు కనిపెట్టారట. దేవునికి స్తోత్ర. అంటే దేవుని చిత్తము కొరకు కనిపెట్టినటువంటి ఇల్లు. అంటే దీన్ని బట్టి నేనేం చెప్పాలనుకున్నానంటే, మన ఇంట్లో అనేకమైనటువంటి సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తూ ఉన్నప్పుడు మనం దేవుని యొక్క చిత్తాన్ని కనిపెట్టాలి. దేవుని యొక్క చిత్తాన్ని, నిర్ణయాన్ని కనిపెట్టాలి. ప్రభువా, ఇది అవునా కాదా? ఇదిగో నా కూతురికి పెళ్లి చేయాలి, నా కొడుక్కి పెళ్లి చేయాలి, ఫలానా దిక్కు నుంచి సంబంధం వచ్చింది, 1,00,000 రూపాయలు కట్నం ఇస్తానంటున్నారు, 10 కాసులు బంగారం పెడతానంటున్నారు. ప్రభువా, ఇది నీ చిత్తమా? ఇది నీకు ఇష్టమా? ఇది నాకు సరిపడిందేనా? నాకు సరిపడిందేనా అడగాలి. 10 కాసులు బంగారం అన్నారని చెప్పి ఉరుకురికి మీద అడ్డామనుకో, 10 కాసులు బంగారం అన్నారని ఉరుకురికి మీద పడ్డామనుకో, రేపు ఆ 10 కాసులు ఇచ్చిన వాళ్ళు ఏమంటారో తెలుసా? ముక్కు పుడక బతుకు తెలియదు నీకు, 10 కాసులు బంగారం పెట్టానంటారు రేపు మన కొడుకుని. అండి, ముక్కు పుడక విలువ లేనిది నీకు 10 కాసులు పెట్టానని తెలుపుతారు. కాబట్టి దేవుని చిత్తాన్ని మనం అడగాలి. ప్రభు, ఇది నీ చిత్తమా కాదా? నా కొడుక్కి సంబంధం వచ్చింది, చైనా వద్దా? ఇది నీ చిత్తమైతే ముందుకు జరిగించు, లేదంటే ఆటంకం కలిగించు. ప్రార్థన చెయ్యాలి. ప్రియులారా, మేడగది ఎలాంటి అనుభవం అంటే ప్రతి సమస్యలోనూ కూడా దేవుని యొక్క చిత్తానికి కనిపెట్టిన ఇల్లు, దేవుని యొక్క నిర్ణయానికి కనిపెట్టినటువంటి ఇల్లు. ప్రియులారా, ఒక్కసారి నేను ముగించే ముందు జ్ఞాపకం చేస్తున్నాను, మన ఇంట్లో ఇది ఇంతవరకు మనం విన్నటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా? మన ఇంట్లో ఏవైనా ఉన్నాయా? మన సహవాసం ఎలాగుంది? మన ప్రార్థన ఎలాగుంది? ప్రియులారా, వాక్యం ఎలాగుంది? ప్రియులారా, నిర్ణయాలు ఎలాగున్నాయి? ఏకపక్ష నిర్ణయాలేనా? ఇంకా దేవునితో అడగవసరం లేదా? దేవుని కనిపెట్టవలసిన పని లేదా? ప్రియులారా, ఎవరిని అడగము, పెద్దల్ని సంప్రదించం, సంఘాన్ని సంప్రదించం, ప్రియులారా దేవుణ్ణి సంప్రదించం. ఆ తర్వాత 3 రోజులకి లబోదిబో లబోదిబో అని ఏడుస్తాం. ఏమైందమ్మనంటే పప్పులో కాలేశాను, పప్పులో కాలేశాను.
వినండి. మేడగదికి ఉన్నటువంటి అనుభవాలు. అమ్మా స్వీటీ చెప్తా ఒకసారి, ఎన్ని అనుభవాలు? ఎన్ని అనుభవాలు? మొదటిది చెప్పండి, ముగించేసుకుందాం. ప్రార్థన, సహవాసము కలిగిన అనుభవం. మేడగదిలో ఏముంది? సహవాసం ఉంది. మరి నీ ఇంట్లో, నీ ఇంటి వారితో, నీ బంధువులతో, నీ స్నేహితులతో నీకు సహవాసం ఉందా? అమ్మ మొన్న కుమారి మీ వాళ్ళు ఇల్లు ఓపెనింగ్ అయ్యింది, నువ్వు రాలేదమ్మా అని అడిగితే, పాస్టర్ గారు ఎవరి పేరైనా తిరగని వాళ్ళ పేరు ఎత్తకండి. ఏమ్మా వాళ్ళకి నాకు పడదండే. కాదు కాదు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహవాసం కలిగి ఉందా? రెండో మాట, ప్రార్థన కలిగి ఉందా? నీ బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం ఏం చెయ్యాలి? ప్రార్థన చెయ్యాలి. నీ కుమారుడు భవిష్యత్తు, నీ భర్త భవిష్యత్తు, నీ అత్తగారి భవిష్యత్తు, కుటుంబం భవిష్యత్తు బాగుండాలి అని అంటే మోకరించి ప్రార్థన చేద్దాం. ప్రభువా కనికరించు, నా పరిస్థితులు మార్చు నాయనని ప్రార్థన చేద్దాం. మూడోది, వాక్యముతో నిండిన ఇల్లు. వాక్య ధ్యానం కావాలి, వాక్య ధ్యానం చేయాలి. నాలుగో మాట, అమ్మా అమ్మా వినపట్టలేదు నాకు, దేవుని యొక్క చిత్తం కనిపెట్టినటువంటి ఇల్లు. ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తాన్ని కనిపెట్టాలి. తొందరపడొద్దు చింతల్లి, తొందరపడకూడదు. దేవుని చిత్తాన్ని మనం అడగాలి. ప్రతిదీ కూడా దేవుని చిత్తాన్ని మనం అడగాలి. ఆఖరిగా ప్రియులారా, ఏం నేర్చుకున్నాము? అదే నేర్చుకున్నాము, దేవుని నిర్ణయంతో నిండినటువంటి ఇల్లు. మరొక్క మాట జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 2వ వచనంలో మనం చదివితే, పరిశుద్ధాత్మతో నిండిన ఇల్లు, ఆత్మతో నిండిన ఇల్లు. ఏ ఆత్మ? ఒకే ఆత్మ, ఏక మనస్సు. ప్రియులారా, సహవాసం మరింత వృద్ధి పొందేటట్టుగా చేస్తుంది. కాబట్టి మనము దీవించబడాలి, మనం గొప్పవారం కావాలి అని అంటే ప్రియులారా, మనము దేవునికి ఇష్టలముగా ఉండాలి, సంఘానికి ఇష్టలముగా ఉండాలి. మనలో కోపం కానీ, మనలో ద్వేషం కానీ, మనలో అసూయ కానీ, మనలో ఈర్ష్య కానీ ఉండకూడదు. నేను ఒక మాట చెప్పమంటారా? పక్కోడు బాగుంటే మనం సంతోషించాలి. కారణం ఏంటో తెలుసా? నేను అనేక పర్యాయాలు మీకు చెప్తాను, మరలా చెబుతా ఉన్నాను. నా చిన్నప్పుడు తినడానికి తిండుండేది కాదు. ఆ పరిస్థితుల్లో పక్కవారు బాగున్నారు కాబట్టి వాళ్ళు తిండి తింటే వాళ్ళు వండుకున్న తిండిలో గింజ నాకు దొరికింది. ఆ గింజ దొరికింది. ఆ గింజ దొరకాలి అని అంటే మన పక్కోళ్ళు బాగున్నారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ప్రియులారా మన స్నేహితులు, అభిమానులు బాగుండాలని కోరుకోవాలి. సంఘము, సమాజం బాగుండాలని కోరుకోవాలి. ఈర్ష్య ఉండకూడదు, అసూయ ఉండకూడదు, కోపం ఉండకూడదు, ద్వేషము ఉండకూడదు. మరేముండాలి? సహవాసం ఉండాలి. సహవాసం ఉండాలి. అప్పుడే కృపగలిగిన దేవుడు నిన్ను, నీ ఇంటిని దీవించునుగాక. ఆమేన్. తల వంచండి, కళ్ళు మూయండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీ కొందనాలు. కొద్దిసేపు మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలయ్యా. విత్తబడిన వాక్యం బిడ్డలందరికీ దీవెనకరంగా ఉండడానికి సహాయం చేయి. యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.